సరే, ఉన్నంత వేయండి, మిగిలితే హోమంలో తర్వాత ఇద్దాం. మరి మద్యపానము, మాంసాహారము, మత్తు పదార్థాలు, గుట్కాలు, సిగరెట్ అంటే ధూమపానము అన్నీ అంతటా వ్యాపించిపోయాయి. విద్యార్థులే కాదు, అధ్యాపకులు కూడా సేవిస్తున్నారు. నిన్న మొన్న పేపర్లో చూసాం, అధ్యాపకుడు తాగి వస్తున్నాడు. మరి ఎలాగ? గవర్నమెంట్ టీచర్ అతను. గవర్నమెంట్ టీచర్ అంటే ఇంక ఎప్పటికీ ఎన్ని పాపాలు చేసినా ఆ జాబు పోదు, సస్పెండ్ చేస్తారు, జీతం వస్తుంది కానీ స్కూల్కు రాడు. సస్పెన్షన్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఏమీ లేదండి. వాడికి స్కూల్కు రానివ్వరు, జీతం మాత్రం వస్తుంది, 3 నెలలు 4 నెలలు తిని కూర్చో అని అర్థం అన్నమాట. దాన్ని సస్పెన్షన్ అని ఇంగ్లీష్లో చెప్తే ఏదో శిక్ష వేశారనుకుంటున్నారు. కాబట్టి అలాగా అధ్యాపకుడు అంటేనే గురుదేవో భవ, గురువే మనకు దేవతతో సమానం. అటువంటి గురువు మద్యపానము, మాంసాహారము, పార్టీలు చేసుకుంటున్నారు. టీచర్లు పార్టీలు చేసుకుని డ్యాన్సులు చేస్తున్నారు కొన్ని చోట్ల, ఇక్కడ కాదులేండి. కాబట్టి ఎందుకు అలా జరుగుతుందంటే సంస్కారవంతులైన వాళ్ళు ప్రిన్సిపాల్గా లేరు, హెడ్ మాస్టర్గా లేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఇక్కడ మన గంగారెడ్డి స్రవంతి దంపతులు పుణ్య దంపతులు, ఆర్య దంపతులు. కాబట్టి ఆ పప్పులు ఇక్కడ ఉడకవు, ఇక్కడ అంతా పద్ధతి ప్రకారమే ఉంటుంది, లేకుంటే పొండి అని చెప్పేస్తారు. ఎందుకంటే ఆయన సొంత స్కూల్ కాబట్టి ఆయన అనుకున్నట్టు జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్ అయితే మా ఇష్టం తాగుతాం, నువ్వెవట్రా చెప్పడానికని అందరూ గొడవకు వస్తారు. కాబట్టి ప్రైవేట్ స్కూల్లో లాభం ఏంటంటే మన ఆలోచనలను బట్టి, ఆదర్శాలను బట్టి స్కూలు నడుపుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇక్కడ పిల్లలందరూ కూడా మంచి సంస్కారంతో మంచి వాతావరణంలో పెరుగుతారు, అందుకు ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ముఖ్యమైన వ్యక్తులు సరిగ్గా ఉంటే అందరూ సరిగ్గా ఉంటారు. వాళ్ళే సరిగ్గా లేకపోతే, డ్రైవరు కండక్టర్ సరిగ్గా లేదనుకోండి, తాగి డ్రైవింగ్ చేస్తే బస్సుకి యాక్సిడెంట్ అవుతుంది, బస్సులో అందరికీ కూడా దెబ్బలు తగులుతాయి, చచ్చిపోతారు కూడా. ఒక్క డ్రైవరు నిర్లక్ష్యం వల్ల అందరికీ నష్టమే, బస్సు కూడా పాడైపోతుంది. అలాగా ఒక్క వ్యక్తి పై స్థానంలో ఉన్న ఒక్క వ్యక్తి సరిగ్గా ఉంటే మొత్తము వ్యవస్థ సరిగ్గా ఉంటుంది. ఆ ఒక్క వ్యక్తి సరిగ్గా లేకపోతే మొత్తం భ్రష్టు పట్టిపోతాయి. కాబట్టి మరి గంగారెడ్డి స్రవంతి దంపతులను 20 ఏళ్ళయిందో 15 ఏళ్ళయిందో ఈ నర్సారెడ్డి 21 ఏళ్ల కిందట నర్సారెడ్డి గారు ఒక ఆధ్యాత్మిక శిబిరానికి, వైదిక శిబిరానికి పంపించారు. 10 రోజులు ఉన్నారు అక్కడ. ఇద్దరున్నారమ్మా, ఆయన ఒక్కడున్నాడు, ఆయన ఈమె కంటిచ్చాడు. ఆ రకంగా చూడండి, ఒకరు బాగుపడితే ఇంకొకరు కూడా బాగుపడ్డారు. కాబట్టి ఆ నరసారెడ్డి చేసిన ఆ పని వల్ల ఒక కుటుంబం బాగుపడింది, ఒక ఊరు కూడా బాగుపడుతున్నది, ఒక స్కూల్ బాగుపడుతుంది. అంటే ఒక్క వ్యక్తిని సన్మార్గంలో నడిస్తే ఎంతమందికి మంచి జరుగుతుంది చూడండి. ఇక్కడ యజ్ఞం అవుతుందంటే కారణం ఎవరు? గంగారెడ్డి. గంగారెడ్డి వెనుక ఎవరున్నారు? నరసారెడ్డి. నరసారెడ్డి వెనుక ఎవరున్నారు? గురువులు ఉన్నారు. గురువుల వెనుక ఎవరున్నారు? భగవంతుడు ఉన్నాడు. ధర్మం అనేది ఉంది. కాబట్టి ధర్మాన్ని ఎవరు నమ్ముకుంటారో వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది. నేను మొన్నటిదాకా కూడా కిరాయి స్కూల్లో నడిపేవాడు, సొంత స్కూల్ వచ్చింది. ఎలా వచ్చింది? చిటికేస్తే జరిగిపోయిందా? మంత్రం వేస్తే జరిగిందా? తాయెత్తులు కడితే జరిగిందా? కష్టపడ్డాడు. 20 ఏండ్లు, 25 ఏండ్లు, ఎన్ని ఏండ్ల నుంచి కష్టపడుతున్నారో తెలియదు. 21 ఏండ్లు వనవాసంలాగా ఆ అద్దె స్కూల్లో నడిపాడు. తర్వాత ఇక్కడ కట్టుకొని 4 నెలలు అయిందన్నారు. కాబట్టి మనిషి కష్టపడితే ఆలస్యంగానైనా సుఖము, శాంతి, సంతోషము దొరుకుతాయి. ఇప్పటికిప్పుడే కావాలి, రాత్రికి రాత్రే ధనవంతులం కావాలి, రాత్రికి రాత్రే ఫస్ట్ క్లాస్ రావాలి అంటే వస్తుందా? కాబట్టి నిరంతరము కష్టపడాలి అని మహర్షులు చెప్పారు మనకు. చరైవైతి చరైవైతి కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతం సమాహ. నిరంతరము వైదిక కర్మలు చెయ్యి, ధర్మకార్యాలు చెయ్యి, మంచి ఆలోచనలు చెయ్యి, నీ జీవితం బాగుపడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. చెత్త ఆలోచనలు ఎక్కడ పోయినా చెత్త ఆలోచనలు. కాబట్టి ఆ చెత్త ఆలోచనలు పోవాలంటే మంచి ఆహారం తినండి, సాత్వికమైన ఆహారం తినండి, మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వచ్చినప్పుడు జీవితం కూడా మంచి మార్గంలో నడుస్తుంది. ఇప్పుడు మనము విశ్వానిదేవ మంత్రంతో ఆహుతులు ఇద్దాము. ఓం విశ్వానిదేవ సవిత.